Welcome to Mana T V news. Kurnool జిల్లా హొలగుంద మండలంలో మతసామరస్యానికి ప్రతీకగా నిలిచిన ఎల్లార్తి దర్గా గురువారం భక్తులతో నిండిపోయింది. అమావాస్య సందర్భంగా ఇరు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు హాజరై దర్గాను యజమానులు పేక్షావలి పాషావలి సాహెబ్ దివ్య స్థలాన్ని దర్శించుకున్నారు. సుమారు నాలుగు వందల ఏళ్ల కిందట అరబ్ దేశానికి చెందిన పేక్షావలి వైద్యం కోసం గుల్బర్గా ప్రాంతానికి వచ్చి అక్కడి నుంచి వైద్య సేవల నిమిత్తం ఎల్లార్తి గ్రామంలో స్థిరపడ్డారని పెద్దలు చెప్పుకుంటారు. రోగాలను నయం చేస్తూ శాంతి సందేశాలతో ప్రజల్లో విశ్వాసాన్ని నింపిన వీరు మతసామరస్యానికి ప్రతీకలుగా నిలిచారు. వారి దివ్య కార్యాలయ ప్రభావంతో భక్తులు ఇక్కడ దర్గాలు నిర్మించారు. ప్రతి గురువారం, శుక్రవారం, అమావాస్యల రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి మొక్కులు చెల్లించుకోవడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. స్థానికుల ప్రకారం ఎల్లా అంటే అందరూ, ఆర్తి అంటే బాధలో ఉన్నవారు అని కన్నడంలో అర్థం. అందుకే ఈ గ్రామానికి ఎల్లార్తి అనే పేరు వచ్చింది. దర్గాలో జరిగే ప్రార్థనలు, సమావేశాలు మతసామరస్యానికి ప్రతీకగా నిలిచాయి.
దుర్గా.